కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న క్యాడర్లో ఉన్న మాత్రం జోష్ కనిపించడం లేదు. 10 ఏళ్ల పాటు గులాబీ దళంలో నానా కష్టాలు పడిన కాంగ్రెస్ క్యాడర్ను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆదరించి హక్కును చేర్చుకునే వారే కరువయ్యారు. ఇక కేసులు పాలైన వారు కొందరు అయితే ఆర్థికంగా నష్టపోయిన వారు మరికొందరు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జెండా ఊపి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే ఎజెండాగా పోరాడి ఎట్టకేలకు ఎన్నికల్లో విజయబావుట ఎగురవేయడంలో తమదైన పాత్ర పోషించిన అస్సలు సిసలైన క్యాడర్ కొంత నైరస్యంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఎన్నికల సమయంలో వివిధ పార్టీల నుంచి వచ్చిన వారు కాంగ్రెస్ పార్టీ తమదైన శైలిలో మార్చుకోవడంతో అసలైన క్యాడర్ మైనారిటీలో పడింది. ఇక పేరుకే పాత కాంగ్రెస్ నాయకులం, పెత్తనమంతా కొత్త కాంగ్రెస్ నాయకులదని అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ బాధ్యతలు తీసుకోవడంతో పాటు ఇక కాంగ్రెస్ పార్టీ అంటే పడిచచ్చే క్యాడర్ను కాపాడే ప్రయత్నం చేయడంతో వారిలో కొత్త ఆశలు చిగురించాయి. పార్టీ విధేయత, కొత్తగా పార్టీలో చేరిన వారు, అధికారం కోసం వచ్చిన వారిని విభజించడంతో పాటు నామినేషన్ పోస్టులు, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో సీట్లు కేటాయింపులో తనదైన ముద్ర వేసే ప్రయత్నం చేస్తుంది. ఇక దీంతో క్యాడర్లో కొత్త ఆశలు చిగురించాయి. పార్టీని అమ్ముకునే వాళ్ళకన్నా నమ్ముకున్న వాళ్లకు న్యాయం జరిగితే అసలైన కాంగ్రెస్ కార్యకర్తల కష్టానికి ప్రతిఫలం లభిస్తుందని భావిస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ కాయకల్ప చికిత్సపై journalist TV CEO Mareddy Narender Reddy విశ్లేషణ.
దశాబ్దం తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి కాయకల్ప చికిత్స జరుగుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ ఎంపికే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంపైనే ప్రత్యేక దృష్టి కేంద్రీకరించడంతో పాటు పరిపాలనాపరమైన అంశాల విషయంలో కూడా ఒక దశ దిశ నిర్దేశించే విధంగానే ఏఐసిసి ప్రయత్నం చేసినట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎలాంటి భేషజాలు పోకుండా, ఎలాంటి గతంలో జరిగిన ఇది ఇన్ఛార్జీల అంశాలు చూసుకుంటే వాటన్నిటికీ భిన్నంగా కేవలం పనిచేసే కార్యకర్తలకే కాంగ్రెస్ పార్టీ పట్టం కడుతుంది, అటువంటి వాళ్ళే గుర్తిస్తున్న ఒక ఇండికేషన్ మాత్రం ఇవ్వగలిగారు. తాజాగా మీనాక్షి నటరాజన్ ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జిగా తెలంగాణ రాష్ట్రానికి నియామకమైన తర్వాత ఆమె వ్యవహారాన్ని కనుక గత 15 నుంచి పరిశీలిస్తే ఏదైతే కాంగ్రెస్ పార్టీకి దిశ దశ ఒక వెన్ను దన్నుగా ఉన్న కార్యకర్తల మంచి చెడ్లే పార్టీ ముఖ్య ఉద్దేశం అనేది ఆమె చెప్పకనే చెప్పింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత, అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు రకరకాల అంశాల ఆధారంగా లేదా టికెట్లు రాని వాళ్ళు టికెట్ల కన్నా ప్రభుత్వం వస్తే తామేదో నాలుగు రాళ్ళు వెనకేసుకుందామని ఒక ఆలోచనతోటి వచ్చిన నేతలు కావచ్చు, మేసే నేతలు కావచ్చు, రకరకాల నేతల సమూహం అతి ప్రజాస్వామ్యం కలిగిన కాంగ్రెస్ పార్టీలో ఒక సిస్టమ్ క్రియేట్ చేసేందుకు మీనాక్షి నటరాజన్ నియమించినట్టుగా స్పష్టమవుతుంది. దానిలో భాగంగానే దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉన్న వ్యక్తులు ఎవరు, అధికారం లేనప్పుడు 2023 ఎన్నికల ముందు ఎవరు పార్టీలోకి వచ్చారు, అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ మారిన వారెవరు అని మూడు కేటగిరీల కింద విభజించి ఆ విభజన ప్రకారమే పార్టీ పదవులు ఇచ్చేందుకు సిద్ధమవటం నిజంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఒక నూతన ఉత్తేజాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎంత అతి ప్రజాస్వామ్యం ఉందో అంత ఎక్కువగా పని పాట లేని వాళ్ళు పదవులు కొట్టుకుపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే కేవలం నాయకుల అనుచరులుగా కొనసాగుతూ తా అంటే తందానంటూ జైకొట్టే వాళ్లకు ప్రాధాన్యత ఇచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ క్షేత్రస్థాయిలో పార్టీ కోసం కష్టపడి కుటుంబాన్ని దారపోసి అవసరమైతే ఆస్తిపాస్తులను దారపోసిన నిజమైన కార్యకర్తలకు గతంలో చాలా అవమానాలు జరిగాయి. అసలు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు పక్కకు పెట్టి కేవలం షోపుటపు లీడర్లకే ప్రియారిటీ ఇచ్చారనే ఒక అపవాదు కూడా కాంగ్రెస్ పార్టీ మూటగట్టుకుంది. ఈ నేపథ్యంలోనే మీనాక్షి నటరాజన్ ఎప్పుడైతే ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జిగా తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టిందో అప్పటి నుంచే కార్యకర్తల మనసెరిగి కార్యకర్తల బలాబలాలను అంచనా వేస్తూ ఇక భవిష్యత్తులో పదవులు ఇవ్వాలనే ఒక ఆలోచన తీసుకురావటం నిజమైన కార్యకర్తలు మాత్రం ఒక బలాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఒక ఎమ్మెల్యేకు తాబేదారులుగా ఉంటేనో లేదా మంత్రులకు చెంచాగిరి చేస్తేనో ఈ రకమైన అంశాలు పక్కన పెట్టేసి కేవలం పనిచేసే కార్యకర్తలు పార్టీకి లాయల్గా ఉంటూ దశాబ్దాల నుంచి వెన్నుదన్నుగా ఉండి పార్టీ అభివృద్ధి కోసం పార్టీ అధికారంలోని 10 ఏళ్ల పాటు కష్టపడ్డ నాయకులు గుర్తించడమే ప్రస్తుతానికి మీనాక్షి నటరాజన్ ముందున్న ఒక ప్రధాన కర్తవ్యం అని చెప్పొచ్చు. ఒకవేళ కనుక నిజంగానే మీనాక్షి నటరాజన్ కనుక పనిచేసే కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో బలమున్న నేతలు లేదా పార్టీ కోసం నానా ఇబ్బందులు పడ్డ నాయకుల్ని, కార్యకర్తలు నిజంగా గుర్తించగలిగితే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీసీ కావచ్చు, లేదా మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, ఇతరత్ర ఏ ఎన్నికలు జరిగినా నిజమైన కార్యకర్తలు, కష్టపడే కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు వీళ్ళని గుర్తిస్తే కాంగ్రెస్ పార్టీకి తిరిగి పునర్వైభవం వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. కానీ కేవలం అధికారం కోసం పార్టీ మారిన వాళ్ళు, ఇతరత్ర కారణాల వల్ల పార్టీ మారిన వాళ్ళు, వీళ్ళందరినీ కనుక క్యాల్కులేట్ చేసి కనుక వాళ్ళని ముందుకు నెడితే పనిచేసిన కార్యకర్తలు అన్యాయానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా కాకుండా మీనాక్షి నటరాజన్ ఫార్ములా ఏదైతుందో, పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఒకవైపు, పార్టీ అధికారంలోకి రాకముందు పార్టీలోకి వచ్చిన వాళ్ళు మరోవైపు, అధికారం వచ్చిన తర్వాత తమ పబ్బం గడుపుకుందుకు వచ్చిన వాళ్ళు మరోవైపు, ఇలా మూడు కేటగిరీలు కనుక డివైడ్ చేశారు. కాబట్టి దానికి తగ్గట్టుగానే ప్రతిఫలాలు గనక అందించగలిగితే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మరింత ఎదిగే అవకాశం ఉంటుంది. ప్రతి ఎన్నికను కూడా విజయ దుందుబి మోగించే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీని ఏ రకమైన లైన్లో నడిపిస్తున్నారో ఆ దిశగానే ప్రభుత్వ పరిపాలనా అంశాలను కూడా కొన్ని విషయాలలో తగు సూచనలు ఇచ్చి కార్యకర్తల మనోభావాలు, కార్యకర్తల ఆలోచనలని ప్రభుత్వానికి అనుసంధానం చేస్తూ ఒక మంచి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఒక మంచి పేరు తెచ్చుకొని నిజమైన కార్యకర్తలకు, నిజమైన నాయకులకు అన్యాయం జరగకుండా, షోపుటపు లీడర్లకు ప్రియారిటీ ఇవ్వకుండా క్షేత్రస్థాయిలలో పనిచేసి చెమటోడ్చి పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ జెండాని మోసి కాంగ్రెస్ ఎజెండాను 10 ఏళ్ల పాటు చిరస్థాయిగా నిలిపిన వ్యక్తులు ఎవరుతున్నారో వాళ్ళని గుర్తిస్తే కాంగ్రెస్ పార్టీ మనుగడ మరింత దేదీప్యమానంగా వెలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అడుగులు వేస్తారని, అడుగులు వేయాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నారు.